నెక్లెస్ రోడ్లో తెలంగాణ అనిమల్ వెల్ఫేర్ అసోసియేషన్ అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. బ్రీడ్ల పేర్లతో కొత్త దందాలకు తెరలేపుతున్న నకిలీ కేటుగాళ్లను తెలంగాణ అనిమల్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు జంతు ప్రియులకు అవగాహన కల్పిస్తూ కేటుగాళ్ల యొక్క బాగోతలను బట్టబయలు చేశారు. బ్రీడర్లుగా చెప్పుకుంటూ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లలో ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి వ్యాక్సినేషన్ కూడా చేయిస్తున్నటువంటి పప్పీస్ని పెట్టి బయట బెంగళూరు, రాజమండ్రి నుండి తప్పించి అవగాహన లేని కాలేజీకి వెళ్లే చదువుకునే పిల్లలు చదువుకోకుండా ఈజీ మనీ ఆశించి అడ్డగోలుగా అమ్ముతున్నారు. వీరి వల్ల ప్రజలు మోసపోతూ అలాగే కష్టపడి బ్రీడింగ్ తీపించి లైసెన్స్ పొంది అసోసియేషన్ ఐడి ఉన్న బ్రీడర్లు నష్టపోతున్నారు. సంతలో వేలం వేసినట్టు పసికూనలను నెక్లెస్ రోడ్లో పెట్టి అమ్ముతున్న వారిని నిలదీశారు. సర్టిఫికెట్ లేకుండా ఉన్న పప్పీస్ పూర్తి ఆరోగ్యంగా ఉన్నట్లు వ్యాక్సినేషన్ సరైన టైంలో చేయకుండా డబ్బులకు ఆశ చూపి వాటికి నష్టం కలిగించే విధంగా ప్రవర్తిస్తే ఉపేక్షించేది లేదు అని పై స్థాయి అధికారుల వరకు తీసుకువెళ్తామని హెచ్చరించారు. పబ్లిక్ కూడా బ్రీడ్ యొక్క పూర్తి ఆరోగ్యాన్ని డాక్టర్తో పరిశీలించి వారు నాణ్యమైన బ్రీడ్ మరియు వ్యాక్సిన్ అయి ఉంటేనే కొనుగోలు చేయాలని సూచించారు.
ఇగో హెల్త్ ఇష్యూస్ అన్నీ ఉంటాయి.
ఎంత కొన్నారు?
మీరేమో చూడకుండా కస్టమర్స్ తీసుకుంటారు.
ఎన్నిసార్లు కొన్నారు ఇట్లా? ఎందుకు కొన్నారు? చదువుకుందామా? నువ్వు చదువుకోవాలి కదా, ఏం చదువుకుంటున్నావు?
ట్వంటీ డేస్ పప్పీస్ ఇవి.
చదువుకో, హాలిడేస్లో కుక్కలు ఖరాబ్ అయిపోతుంది, జీవితం ఖరాబ్ అవుతుంది.
Twenty days fifteen days sorry fifteen days puppies ఇవి. వీటిలో పండ్లు కూడా రాలే. ఎవడేసిండో అని అమ్మ, ఏ అక్క వేసిందో అక్కని వీళ్ళు పండ్లు కూడా రాలే.
ఆమె అక్క ఇచ్చిందంట, అక్క చూద్దాం. ఫోన్ నెంబర్ తీసుకో, అక్క ఫోన్ చేయరా రేపు.
భాయ్ నంబర్ ఇరా భాయ్,
అరే ఒకసారి నువ్వు hyderabad వస్తావా?
ఇస్తాను ఇస్తాను ఇస్తాను.
నంబర్ మీ అక్క నంబర్.
ఫోటో తీసుకొని పెట్టుకొని పక్కన ముగ్గురు
నా జరగ
ఎవరైనా పంపిస్తావా?
ఆడు కంప్లైంట్ ఇచ్చే ఒకళ్ళు చూస్తే అర్థమవుతుందా?
ఎవరికైనా కావాలా పిల్లలు తీసుకొని పోర్రి.
నా పిఎస్ కార్డు పోదాం దా.
అరే అన్న అన్న
ఆగే ఆగు నంబర్.
నువ్వు తీయలేదా?
నువ్వు ఎవరికైతే నేను పప్పీస్ పంపించారు వాళ్ళకి కంప్లైంట్ ఫోన్ చేయి, ఆమె ఫోన్ చేయి,
నంబర్ చెప్పు. నెక్స్ట్ నంబర్ లిఖ్ నంబర్ చెప్పు.
Nine zero
Nine zero five nine seven three one eight. పేరు కాల్ చేయి.
ఆమె కాల్ చేయి, ఆమె కాల్ చేయి ఒకసారి.
Hello daddy, వదులుతలేరు డాడీ,
అన్నా ఆ ఎవరు పంపించారు ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. తమ్ముడు ఫోన్ చేయి.
వదులుతలేరు వీళ్ళు.
అది క్రాస్ బ్రీడ్ పిల్లలు సార్, అవి వీళ్ళకి లైసెన్స్ లేదు,
ఫిఫ్టీన్ డేస్
ఆగు, మాకు తెలుసు.
మాకు తెలుసా? మీకు తెలుసా?
ఫార్టీ ఫైవ్ డేసా చెక్ చేపిస్తామా? ఇచ్చేస్తావా పిల్లలు?
దాని తీర్చి ధర్మేశాన, దాని తీర్చి చూపించు, టీత్ చూపించు.
తీతే తెలియదు.
అవి చూడు, కళ్ళకి చూడు,
ఇది చూడండి, ఫార్టీ ఫైవ్ డేస్ కి తీతి రావా సార్? ఏం పిల్లలు ఇవి? ఏవి ఇవి పండ్లేవి దీనికి?
కళ్ళ చూడు, పల్లెడమని.
ఫార్టీ ఫైవ్ డేస్ అన్న పండ్లేవి
ఎవరికైనా కావాలంటే ఫ్రీగా తీసుకోపోరు అవి.
తీసుకోరమ్మా,
డాడీ.
ఎవరికైనా కావాలంటే తీసుకోపోరు.
ఇచ్చేస్తాం, తీసుకోరు. కేసు బుక్ చేస్తాం వీళ్ళ మీద.
అందరికి ఇచ్చేసేది.
ఇవి ఉన్నారా రెడీగా?
రెడీ.
పిల్లలు వీళ్ళు ఎట్లా అమ్ముతుర్రు వీళ్ళు? నీకేం లే, ఏమో అధికారం ఉందని అమ్ముతున్నావు.
నన్నైతే
పండ్లేడునే దీనికి, తల్లి దగ్గర ఉండాలి అవి. లైట్ గా ఫార్టీ ఫైవ్ డేస్ కి ఇట్లా వస్తాయా?
దానికి మదర్ ఫీడింగ్ కావాలి. ఆ మదర్ దగ్గర పెడదాము. అప్పుడు అప్పుడు తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ వ్యాక్సినేట్ అనేది మనం ఫ్రీ ఇద్దాం.
అంతే, దాని మదర్ తెలియాలి. లేకుంటే మదర్ పట్టుకురా మనం. రాజమండ్రి నుంచి వచ్చినాయంట సార్.
అన్న
మీ డా ఇవన్నీ ఏమి ఉండయి తమ్ముడు, అన్న ఇన్న ఏముండయి. పిఎస్ కార్డ్కి రమ్మని డైరెక్ట్.
డాడీ పిఎస్ కాడికి పిలుస్తురు డాడీ.
చిన్న
డాడీ అన్న మాట్లాడతాడంట అన్న.
ఇక్కడ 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 डॉग पार्क हुआ है, जिसमें जो है छोटे छोटे बच्चे थे, पंद्रह दिन के, बीस दिन के बच्चे थे। वो लोग जो है बाहर से लेके आके बेच रहे थे। वो लोग को रोके हम लोग, सब हमारी टीम मिलके पूरी रोके हम लोग वो लोग को। ऐसा नहीं हुए सर का जो है फिर ऐसे फिर एक बार आएंगे, उसके बाद फिर ये रगड़े का ये करेंगे, फिर हम थोड़ा पावर लेके, पुलिस पावर लेके बसों को भी रोकने की कोशिश करेंगे। इसमें जो है आप लोग का सबका साकार होना है अच्छी तरह से। थोड़ा आप भी सफल हुआ हम लोग का आज का टूर। वैसे ही ये लोग सब हमारे साथ है, हम लोग के साथ है सब जितने भी है। हमारी ये पूरी फैमिली है, तवा ग्रुप की पूरी फैमिली है ये। और पूरी फैमिली में जो है कोई भी नहीं, सब भाई भाई है।
జూమ్ చేయి. ఐడి కనిపించాలి కదా మరి.
ऐसे बहुत नारायणगुड़ा में घर है बड़ा,
ఓకేనా?
बहुत पैसे कमा लिए।
ఓకే.
కొంచెం దగ్గరకు వచ్చి తీసుకొని బ్యాక్ వెళ్ళండి.
ఇట్లా ఇన్స్టాగ్రామ్లో ఐడీలు పెట్టుకొని అమ్ముతురు కొంతమంది. ఇవి ఫేక్. వీళ్ళు బ్రీడర్స్ కాదు, బ్రీడర్స్ కాదు, వీళ్ళు రీసేలర్స్ కూడా కాదు, వీళ్ళు బ్రోకర్లు వీళ్ళు. ఓకేనా? వీళ్ళ దగ్గర కొంటే మీకు ఏ నాలెడ్జ్ రాదు. బ్రీడర్ అనేటోడు మీకు పప్పి అమ్మితే ప్రతి ఒక్క నాలెడ్జ్ చెప్తాడు. చెప్పిన దగ్గర తీసుకోరు. మీరు ఎక్కడ పడితే అక్కడ, వీళ్ళు ఎక్కడ అమ్ముతారో రోడ్ల మీద అమ్ముతారు. లేదు అంటే ఎక్కడనో వాళ్ళ ఇల్లు అడ్రస్ కూడా చెప్పరు మీకు. పప్పికి రేపకాలు ఏమైనా అయిందనుకో వాని ఇంటికి పోలేరు. పప్పి వచ్చి క్రాస్ వస్తాయి. వీళ్ళందరూ బయట నుంచి, బెంగళూరు నుంచి, ఎక్కడి నుంచో పిల్లలు తెప్పించి అమ్మేటోళ్ళు వీళ్ళంతా. ఇగోండి, ఇట్లాంటి ఇన్స్టా ఐడీలు చూసి మోసం అవ్వకండి. వీళ్ళంతా ఫ్రాడ్ నా కొడుకులు వీళ్ళు. ఓకేనా? వీళ్ళ దగ్గర భైరవ కెనల్స్, వీళ్ళకి ఎవ్వరికి వీళ్ళకి నాలెడ్జ్ లేదు. నాలెడ్జ్ లేని దగ్గర మీరు తీసుకోవద్దు. వాడు బ్రీడర్ కాదు. మీకు ఏంటంటే బయట పప్పి ఏదో టెన్ థౌజండ్కి ఎయిట్ థౌజండ్కి మీకు పప్పీస్, బ్రీడ్ పప్పీస్ రావు. మీరు అందరు ఏం చేస్తారు అంటే ఇప్పుడు కొంటుర్రు, రేపు పప్పి చచ్చిపోగానే మళ్ళీ ఏదో కంప్లైంట్ ఇస్తారు, వాడు బ్రీడర్ అని చెప్తుర్రు. కానీ వాళ్ళు బ్రీడర్స్ కాదు, బ్రీడర్స్ నేమ్ ఖరాబ్ అవుతుంది. మేము ఈ వీడియో తీయడానికి కారణం కూడా అదే. ఇన్స్టాగ్రామ్లో ఏ బ్రీడర్ వేయడు.
ఓకేనా? మీకు ఐడీలు ప్రతి ఒక్క బ్రీడర్కి ఇట్లా ఐడి కార్డ్స్ ఉంటాయి. ఇట్లా ఐడి కార్డ్స్ ఉన్నోళ్ళ దగ్గర తీసుకోండి. మీకు తర్వాత ఏదైనా మీకు ప్రాబ్లం అయి ప్రాబ్లం అయితే మీకు ఈ ఐడి కార్డు ఉంటుంది, మా అసోసియేషన్ ఉంటుంది, వాళ్ళు హెల్ప్ చేస్తారు.
అసోసియేషన్ నంబర్.
కానీ మీరు ఇక ఇట్లాంటి ఇన్స్టాగ్రామ్ వాళ్ళ దగ్గర తీసుకొని, మీరు ఇట్లాంటి ఇన్స్టాగ్రామ్ వాళ్ళ దగ్గర తీసుకొని ఇబ్బంది పడి మీరు పెడుతున్న పైసలు ఏదో పెడుతురు, దానికో రెండు వేలు మూడు వేలు ఎక్కువైతే తక్కువ అవుతుందో మీరు మంచి బ్రీడర్ దగ్గర తీసుకోండి, ఒక రీసేలర్ దగ్గర తీసుకోకండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు బ్రోకర్లు అనమాట, మీకు రోడ్ల మీద నిలబెట్టి అమ్ముతురు. ఓకేనా? మీకు కూడా నాలెడ్జ్ వస్తుందని ఈ వీడియో చేయడం అవుతుంది. మీరు ఎవరిని ఎంకరేజ్ చేయొద్దు. ఈ కాలేజ్ పిల్లలు వీళ్ళందరూ ఏదో బ్రోకరిజం చేసుకుంటూ అమ్ముతురు, వాళ్ళకి నాలెడ్జ్ లేదు. బ్రీడర్ అనేటోడు పక్కా మీకు హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్ ఇస్తాడు. ఒక పప్పి అమ్మినోంది బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు, మీకు రోడ్డు మీద ఇచ్చి వెళ్ళిపోతారు. ఓకేనా? మీరు బాధపడకూరి, మమ్మల్ని బాధ పెట్టకూరి.
ప్రతి మనిషికి కార్డు, ప్రతి మనిషికి ఎవరన్నా కార్డు ఉందా లేదా అడగండి.
ప్రతి మనిషి దగ్గర ఇటువంటి కార్డు ఉంటుంది, అసోసియేషన్ కార్డు ఉంటుంది.
అసోసియేషన్ వాళ్ళ దగ్గరనే తీసుకో.
అసోసియేషన్ కార్డు ఉన్న వాళ్ళ దగ్గరనే మీరు తీసుకోండి. లేదు అంటే గమ్మున వెళ్ళిపోరు మీరు. బ్రీడర్స్ చాలా మంది ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ చాలా మంది బయటకు వస్తారు, వాళ్ళ దగ్గర తీసుకోండి. ఓకేనా? రైట్.